ఉంటారనమాట. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడూ కూడా పాజిటివ్ ఎమోషన్స్తోనే ఉంటారు కాబట్టి. సో ఈ ఏంజల్స్ కూడా మనకంటే హయ్యర్ ఫ్రీక్వెన్సీలో ఉన్నారు కాబట్టి మన పైన తలాలో ఉన్నారనమాట వాళ్ళు, దేవదూతలు. వాళ్ళు ఎప్పుడూ రెడీగా ఉంటారు మనకు అన్నిటా, అన్ని వేళలా, ఏ వేళలైనా కానీ హెల్ప్ చేయడానికి. కానీ మనము వాళ్ళని ఇన్వైట్ చేయడం ఆలస్యం. ఇప్పటి నుండి మనము ఇన్వైట్ చేసుకుందాము. డైలీ ఇన్వైట్ చేసుకొని ఒకసారి కనెక్షన్ పెంచుకున్నామంటే ఇంకా అవసరం ఉండదు. మనకు అవసరం ఉన్నప్పుడు మనం మళ్ళీ వాళ్ళతోటి మనము అడగచ్చు వాళ్ళకు హెల్ప్. కానీ ఒకసారి కనెక్ట్ అయినామంటే మన కనెక్షన్ ఏర్పడిపోతుంది అనమాట ఏంజల్స్ తోటి. సో వైబ్రేషన్స్ అనేది ఇప్పుడు సైంటిస్ట్ కూడా ఇవి ఎనర్జీ గురించి, ఎనర్జీ ఫ్రీక్వెన్సీస్ గురించి వాటర్ మీద కూడా టెస్ట్ చేసిండ్రు అనమాట. దానికి అన్ని ఒక 2 గ్లాస్ ఆఫ్ వాటర్ పెట్టి, ఒక గ్లాస్ ఆఫ్ వాటర్కి ఏమో I love you, I love you అని చెప్పి, ఇంకో గ్లాస్ ఆఫ్ వాటర్ దగ్గరనేమో అన్ని తిట్లు, నువ్వు బాగాలేవు, నువ్వు ఎట్లా ఉన్నావు, నువ్వు దరిద్రంగా ఉన్నావు, అన్ని తిట్లు అనమాట. సో దాని తర్వాత ఆ వాటర్ మాలిక్యూల్స్ని టెస్ట్ చేస్తే ల్యాబ్లో ఏదైతే I love you అన్న వాటర్ అదొక మంచి శ్రీచక్రం అట్లా ఒక మంచి ఒక ఆకారం, అది ఎంత బాగుందంటే ఇట్లా ఒక ఆకారం లాగా దాని మాలిక్యూల్ తయారైనాయి అనమాట. అదే ఇంకో గ్లాస్ ఆఫ్ వాటర్లో ఏదైతే నెగటివ్గా ఎమోషన్స్లా తిట్టినరో ఆ వాటర్ మాలిక్యూల్స్ అంటే అంతా ఇట్లా కట్ కట్ అయ్యి ఇట్లా చాలా డేంజరస్గా ఆ మాలిక్యూల్ అంతా అట్లా మోల్డ్ అయిపోయి ఇట్లా ఉన్నాయి అనమాట. అంటే వాటర్ మీదనే ఎక్స్పెరిమెంట్ చేసినందుకు అంత ఇది ఎఫెక్ట్ ఉంది అంటే, ఇది యూట్యూబ్లో కూడా మీరు చూడొచ్చు, వాటర్ ఎక్స్పెరిమెంట్ది ఉంటుంది. సో మన బాడీ ఏమో 70% ఆఫ్ వాటరే. సో ఆలోచించండి, మనల్ని మనం తిట్టుకుంటాము, మనల్ని మనము ద్వేషించుకుంటాము, ఒక్కొక్కసారి మనల్ని మనము అవమానించుకుంటాము, మనల్ని మనం కొట్టుకుంటాము, వేరే వాళ్ళు మనల్ని అన్నా కానీ, అంటే మనల్ని మనం కంప్లీట్గా యాక్సెప్ట్ చేయకుండా ఉంటాము. అవన్నీ కూడా మనం దాంతో బిహేవ్ చేస్తే మన బాడీ మనకు అనుకూలంగా ఉంటుంది అని మనం ఎట్లా ఎక్స్పెక్ట్ చేయగలుగుతాం? కాబట్టి అందుకే సెల్ఫ్ లవ్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం ఎప్పుడైతే సెల్ఫ్ లవ్ మనని మనం ప్రేమించుకుంటామో, ఆ వాటర్ అనేది ఆ ప్రతి ఒక్క మన బాడీలో ఉన్న ఆ వాటర్లో ఉన్న మాలిక్యూల్స్ అలా ప్రేమతత్వంగా అట్లా డిజైన్ మొత్తం మారిపోతాయి అన్నమాట పాజిటివ్ వైబ్రేషన్స్ తోటి. అందుకే మనం సెల్ఫ్ లవ్ ఉందంటే సెల్ఫ్ లవ్కి మించింది ఉండదన్నమాట. సెల్ఫ్ లవ్ మనం ఎంతైతే చేసుకుంటామో వేరే వాళ్ళు మనం ఎక్స్పెక్ట్ చెయ్యము వేరే వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళు నన్ను ప్రేమించలేదు అట్లాంటివి మన కంప్లైంట్స్ రావు. ఎందుకంటే మనం మనం ప్రేమించుకుంటున్నాం కాబట్టి. సో ఫస్ట్ మనకు మనని మనం ప్రేమించుకోవడము, మనని మనము క్షమించుకోవడము చాలా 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 important. First and foremost thing మన లైఫ్లో, అందరి లైఫ్లో అది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇప్పటి నుంచి మనం అది డైలీ చెప్పుకోవాలి.
మనని మనం తిట్టుకున్నందుకు, కొట్టుకున్నందుకు, గిల్ట్ ఫీల్ అయినందుకు, వాటి అన్నిటికీ మనం సారీ చెప్పుకొని, ఫర్గివ్, మనని మనం క్షమించుకొని I love you చెప్పుకుందాం డైలీ. ఇది ఇంకొంచెం టాపిక్ పైన. మీకు ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే అడగచ్చు. ఇంకా ఎనర్జీకి ఫ్రీక్వెన్సీ ఇంకొక ఎగ్జాంపుల్ కూడా ఉంది, బుద్ధ ఫ్రీక్వెన్సీ. అంగుళి మాలకుడు అనే అంటే కిరాతకమైన ఆయన రాక్షసుడు టైప్ అనమాట. ఆయన అందరినీ చంపేసి అందరి తంబునీళ్ళు కట్ చేసి మెడలో వేసుకుంటాడు. అయితే అట్లనే బుద్ధుని దగ్గరికి కూడా వచ్చినప్పుడు ఆయన కంప్లీట్గా చేంజ్ అయిపోతాడు బుద్ధుని ముందుకు రాగానే. ఎందుకు అంటే ఆ బుద్ధుని ఆరా అనేది అంత అట్లా ప్రేమతత్వం, ఆ వైబ్రేషన్స్, ఆ ఎనర్జీ ఫ్రీక్వెన్సీలో రాగానే ఆ ఫ్రీక్వెన్సీకి ఆయన మారిపోతాడు. అంతటి మహా కిరాతకుడైన రాక్షస గుణం ఉన్న ఆయన.